ఈరోజైతే మా పిల్లల కోసం స్నాక్ చేసిన చూద్దాం రండి. ఈరోజైతే ఇప్పుడు చలికాలం కదా, మా పిల్లలకైతే అటుకుల కారం బొరుగులు చేస్తున్నాను. అటుకులైతే అటుకులు కారం బొరుగులు చాలా సింపుల్గా పది నిమిషాలుగా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు సాయంత్రం పూట స్నాక్స్ లాగా. ఇప్పుడైతే ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏం పట్టదు. అలాగే ఆయిల్ పోసేసిన స్టవ్ వెలిగించేస్తా. అయితే స్టవ్ వెలిగించేసిన స్టవ్ అయితే వెలిగించిన తగినంత ఆయిల్ పోసిన. దీంట్లోకైతే బుడ్డలు, పప్పులు, అలాగే నాలుగు ఎల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి. నూనె అయితే ఒక రెండు నిమిషాలు అయితే వేడి చేసుకుందాము. సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. పెద్ద మంట మీద పెట్టినామంటే కొంచెమే నూనె పోసిన కదా మాడిపోతుంది. నూనె అయితే వేడైపోయింది. అలా ఒక కప్ అయితే బుడ్డనిత్తనాలు, అలాగే ఈ కప్పుతోనే పల్లీలు కూడా తీసి కారం బొరుగులు బాగా ఉంటాయి. అలాగే ఇవైతే కొంచెం దూరగా వేయించుకుందాము. బుడ్డలు అయితే అలాగే పప్పులు ఒక కప్పు, ఇవైతే దూరగా వేయించుకోవాలి. పప్పులు బుడ్డలు సమానంగా ఉంటేనే అటుకులకి చాలా టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా పిల్లలకి నచ్చే విధంగా చేసి పెట్టినామంటే స్నాక్స్ బాగా తింటారు. సిమ్లో పెట్టి బాగా ఇట్లా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు దోరగా వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి నాలుగు ఎల్లిపాయలు వేసేసిన, ఇవి కూడా ఇట్లా దోరగా వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే నేను ఎక్కువనే వేసిన కదా, కొంచెం కారం కూడా వేసుకుందాము. ఇవైతే కొంచెం వేగాలి. పచ్చి కరివేపాకు, అలాగే పసుపు, సాల్ట్, ఉప్పు, కారం. కారం అయితే కొంచెం తక్కువనే వేస్తున్నా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినాను అనేసి కారం తక్కువ వేసిన. ఇది సిమ్లోనే ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఇట్లా వేయించుకుందాము.
అయితే ఇట్లా దోరగా వేగిపోయినవి. ఇంకా అటుకులు వేసేస్తా. ఇవైతే బాగా కలుపుకుందాము. పిల్లలు కూడా బాగా చల్లగా ఉంది వాతావరణానికి అయితే ఇవి బాగా ఇష్టంగా కూడా తింటారు పిల్లలైతే. ఇవైతే కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి బాగా వేయించుకుందాము. ఒక రెండు నిమిషాలు అయితే ఇట్లా బాగా వేయించేసినాను. ఇట్లా ఒత్తి చూస్తే క్రిస్పీగా ఇట్లా ఉండాలి. ఇంకా అటుకులు మిక్చర బొరుగులు అయితే రెడీ అయిపోయినవి. అటుకులు కారం బొరుగులు అయితే రెడీ అయిపోయినవి. చూద్దాము. అటుకుల కారం బొరుగులు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. చాలా బాగున్నాయి. ఉప్పు కారం మధ్యలో మధ్యలో అయితే పచ్చిమిరపకాయ, కరివేపాకు, పచ్చి కరివేపాకు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటివంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం. అందుకని ఈరోజు మా అమ్మలమ్మ కోసమే స్పెషల్గా చేసిన. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.